హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, రూపాయి ఖర్చు లేకుండా, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మన ఇంట్లో ఉండే వేస్ట్గా పడేసే వాటితో మళ్ళీ రీయూజ్ చేసే ఐడియాస్ అనమాట. డిఫరెంట్ craft ideas అని కూడా చెప్పొచ్చు. ఇంతవరకు ఎవరు చూపెట్టని craft ఐటమ్స్ అయితే మన ఛానల్లో చాలా చేశాను. సో the ఈ వీడియో కూడా మీకు డిఫరెంట్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్, craft వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు అయితే నేను ఇలాంటి డిస్పోజల్ వాటర్ బాటిల్స్తో చేసి చూపెట్టబోతున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, తర్వాత ఇక్కడ టీ పౌడర్ది ఒకటి కార్డ్బోర్డ్ బాక్స్ ఉంటే దీన్ని కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మీ దగ్గర ఇలాంటిది లేకపోతే డైరెక్ట్ టోటల్ కార్డ్బోర్డ్తో కూడా చేసేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి లోపల పేపర్లన్నీ పెట్టేశాను అనమాట. అది స్టిఫ్గా ఉండడం కోసము లోపల ఖాళీ పేపర్స్, వైట్ పేపర్స్ పెట్టేశాను. తర్వాత దీన్ని క్లోజ్ చేయడం కోసం గ్లూ గనేసేసి అంటించేసాను అనమాట. మీ దగ్గర ఇలా గ్లూ లేకపోయినా పర్వాలేదు, ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ ఏవైనా కూడా చాలా స్టిఫ్గా అంటుకుంటాయి. ఇదే ఉండాలని ఏం లేదు. నా దగ్గర ఇది అవైలబుల్ ఉంది. ఇదేంటంటే కొంచెం easy ప్రాసెస్ అనమాట. గ్లూగన్తో చాలా తొందరగా క్విక్గా అంటేసుకుంటాయి. సో అందుకోసం నేను ఎక్కువగా ఇది యూజ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ దాన్ని అయితే ఫిల్ చేసేసి తర్వాత కార్డ్బోర్డ్ని దానిపైన అంటించేసాను. దీనిపైన ఇలాగే కనప పెట్టుకుంటే అంత నీట్గా ఉండదు, చూసేదానికి బాగోదు కాబట్టి పైన ఏదైనా డెకరేటివ్ పేపర్, ఏదైనా మంచి డిజైన్స్ ఉండే పేపర్ ఉన్నా, లేదంటే ఇలా కలర్ పేపర్స్ ఏవైనా ఉన్నా కూడా నీట్గా అంటించేసుకోవాలన్నమాట. మొత్తం ఫిల్ అయిపోయేలాగా, అంటే మనం లోపల పెట్టింది టీ పౌడర్ డబ్బా, ఈ కార్డ్బోర్డు ఇలాంటివి కనపడకుండా ఫుల్గా క్లోజ్ చేసేయాలన్నమాట. ఇక్కడ నేను జస్ట్ వైట్ పేపర్ యూజ్ చేస్తున్నాను. లేదంటే మీకు ఏదైనా మంచి కలర్ క్లాత్ ఉన్నా కూడా, అంటే మనకి నైటీలు అవి, పిల్లల టీ షర్ట్స్ ఇలాంటివి ఏవైనా ఉంటాయి కదా, షర్ట్స్ కానీ కాటన్వి, ఏదైనా మంచిగా కనపడేది, డిజైన్గా కనపడేది, ఏదైనా అట్రాక్టివ్గా ఉండేటివి కూడా మీరు అంటించేసుకోవచ్చు. ఇది మనము పెట్టుకుంటే చాలా అందంగా కనపడడంతో పాటు బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అనమాట. మనకి బయట కూడా ఇది ఎక్కడ కొనడానికి కూడా దొరకదు, అలాంటి ఆర్గనైజర్ అనమాట. సో ఇది చాలా బాగుంటుంది కాబట్టి వేస్ట్గా పడేసే వాటితో మనము ఖాళీ టైంలో ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో ఒక మంచి ఆర్గనైజర్ వస్తుంది. అలాగే వేస్ట్గా పడేసే వాటిని వాటి బదులు మనం మళ్ళీ మార్కెట్లో plastic కొనకుండా సరిపోతుందంట. మనం మనము plastic కొనే కొద్దీ వాళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు, plastic వాడకం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఉండే వాటిని రీయూజ్ చేసుకోవడం వల్ల తప్పేం లేదు. ఇంకా ఎందుకంటే మనం బయట కొనుక్కొచ్చుకునే అట్లా ఉండకుండా ఉంటుంది కాబట్టి బయట కొనకుండా ఉన్నప్పుడు వాళ్ళు తయారు చేసేవి కూడా తక్కువగా చేస్తూ ఉంటారు కదా.
సో ఈ plastic కట్ చేస్తారా, plastic వాడకం తగ్గించండి, ఇలాంటి కామెంట్స్ పెట్టొద్దు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ యూజ్ చేసుకునేటివే, యూజ్ చేసుకుని డస్ట్లో పడేసే వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నాం జస్ట్ అంతే. మనం ఇంకా దీనివల్ల కొంచెం plastic వాడకాన్ని తగ్గించిన వాళ్ళమే అవుతాము. సో ఇంకా లే చూడండి ఇక్కడ మొత్తం దీని లేబుల్ అయితే తీసేసాను బాటిల్స్. ఇందాక కార్డ్బోర్డ్ మొత్తం వైట్ పేపర్తో అంటించేసాను కదా, అది అయిపోయింది, పక్కకు పెట్టేసి ఇప్పుడు బాటిల్స్ని కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఆరు బాటిల్స్ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన ఒకసారి ఇలా హీట్గా ఉన్న చాక్ని తీసుకొని ఇలా రఫ్ చేసామంటే ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా చేతులు కుచ్చుకోకుండా స్మూత్ అవుతాయి అనమాట. ఇక్కడ ఆరు తీసుకున్నాను కదా, మూడు ఒకలాగా మూడు ఒకలాగా కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి బాటిల్కి కొంచెం డిజైన్గా ఉంది ఎడ్జ్. సో ఈ డిజైన్ దగ్గర అదే డిజైన్ అలాగే కట్ చేస్తున్నాను అనమాట. ఇందాక ఫస్ట్ కట్ చేసింది కొంచెం చిన్న సైజులో రౌండ్గా కట్ చేశాను, ఇప్పుడు ఇది డిజైన్గా కట్ చేశాను అనమాట. అంటే ఒకటి చిన్న సైజు ఒకటి పెద్ద సైజు కట్ చేశాను, మూడు ఒకలాగా మూడు ఒకలాగా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఇలాగనమాట. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాక్స్ ఉంది కదా, సో దీన్నైతే మీరు ఇంకా ఏదైనా పెయింట్ కూడా వేసేసుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టేసుకోవచ్చు. నేను కింద వాటర్ క్యాప్స్ కూడా అంటించాను, ఎందుకంటే ఇది కార్డ్బోర్డ్ కాబట్టి మనకి మనము ఇక్కడ ఏదైనా వాటర్ పడినా కూడా, లేదంటే మనం గట్టు కడుక్కుంటా ఉంటాం కదా కిచెన్ది, సో అట్లాంటప్పుడు వాటర్ తడవకుండా ఇది పాడవకుండా ఉండడం కోసం కింద క్యాప్స్ పెట్టుకున్నాను. ఈజీగా మూవ్ అవుతుంది, అలాగే పాడవకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్రంట్ సైడ్ ఏమో చిన్నవి, బ్యాక్ సైడ్ పెద్దవి అంటించేస్తున్నాను. ఇక్కడ గ్లూగన్తో వేస్తున్నాను, ఇవి తొందరగా అంటుకుంటుంది కాబట్టి మీరు ఏది వేసినా కూడా చాలా తొందరగా అంటుకుంటుంది అనమాట. అంటే ఫెవిక్విక్ కానీ ఫెవి బాండ్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి అయితే చాలా ఈజీగా అంటుకుంటాయి. plastic కాబట్టి మామూలుగా ఫెవికాల్ కన్నా ఇవి కొంచెం బెటర్ అనమాట. చూడండి ఇలాగా రెడీ అయిపోయింది. చూస్తుంటే చాలా ముద్దుగా ఉంది. ఇది ఇలాగే కూడా వాడేసుకోవచ్చు, లేదు ఇది bottle లాగా కనబడుతుంది ఇంకొంచెం అందంగా చేసుకోవాలంటే ఇలాంటి పిల్లలు ఏదైనా వాడేసుకున్న చార్ట్స్ ఉంటాయి కదా, కలర్ చార్ట్స్ ఏదైనా కూడా రివర్స్లో తిప్పేసి మీరు నీట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది కొత్త చార్ట్ ఏం కాదు, ఆల్రెడీ పిల్లలు యూజ్ చేసుకొని పక్కన పడేసింది. సో ఇలా నేను ఎల్లో కలర్ అంటించాను అనమాట. వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో అసలు చూస్తుంటే చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇవి ఎవరైనా చూస్తే ఏదో bottle కట్ చేసామన్న దానికన్నా చూడగానే అరే వెరైటీగా చేశారే అంటారు, అలా ఉంటాయన్నమాట. ఇలాంటివి మనకి ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో చేసి పెట్టుకోవడం వల్ల ఫుల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మనమే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే డిఫరెంట్గా అనిపిస్తాయి అనమాట. ఇక్కడ ఫ్రంట్ సైడ్లో చిన్నవి పెట్టాను, బ్యాక్ సైడ్ పెద్దవి పెట్టాను కదా. చిన్నవి స్పూన్స్కి, ఫోర్క్లకి, ఇలా ఇవి పీలర్స్కి పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ పెద్దవి ఎందుకంటే పెద్ద పెద్ద గరిటెలు ఇంకా పెద్దవి వాడుకుంటూ ఉంటాం కదా, సో ఇలాంటివి ఏంటంటే కొంచెము చిన్నగా ఉన్నప్పుడు పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అందుకు బాటిల్ని పెద్ద సైజులో కట్ చేశాను. ఫ్రంట్ సైడ్ చిన్నగా, బ్యాక్ సైడ్ పెద్దగా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చేసి పెట్టుకొని మనం గోడకి ఆనిచ్చేసి పెట్టుకున్నామంటే నీట్గా ఉండిపోతుంది, మనకి ఎటువంటి అడ్డం రాదు. ఇంకోటి చూసేదానికి అందంగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో వైట్ ఎల్లో కాంబినేషన్లో బాటిల్స్ ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయి కదా.
సో ఇట్లా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకి కిచెన్లో కొంచెం స్పేస్ సేవింగ్ లాగా ఉంటుంది, కిచెన్ కౌంటర్ టాప్ అందంగా ఉంటుంది. ఇంకా మనకి గజిబిజి గందరగోళం కిచెన్ అయితే ఉండదనమాట. ఇలా కిచెన్లోనే కాకుండా పిల్లల స్టడీ టేబుల్ పైన అయినా లేదంటే మన craft ఐటమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇలా నీట్గా సర్ది పెట్టుకున్నామంటే ఈజీగా దొరుకుతూ ఉంటాయన్నమాట. అక్కడ పెట్టామా ఇక్కడ పెట్టామా అని వెతుక్కునే పని లేకుండా చూడండి, పిల్లలకి స్టడీ టేబుల్ మీద వాళ్ళకి అవసరమైనవి అన్ని ఇలాంటివి అన్ని దీంట్లో వేసి పెట్టామంటే వాళ్ళు తీసుకొని యూజ్ చేసుకుంటారు, మళ్ళీ యథావిధిగా దాంట్లో పెట్టేస్తూ ఉంటారు. టేబుల్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఇంకా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక ఐడియా కోసం చూపెట్టాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డేట్ బాక్స్ మూతని అలాగే డిస్పోజల్ బౌల్ని తీసుకున్నాను. ఈ బౌల్ ఏంటంటే ఈ మూతలో పట్టేలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా దీంట్లోకి సరిపోయేలాగా ఉండాలి. మీరు ఏ మూత అయినా తీసుకోవచ్చు, ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు, అది ఏ సైజులో అయినా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే రెండు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ ఈ బౌల్కి డేట్స్ బాక్స్ మూతకి కరెక్ట్గా సెట్ అయింది. సో అందుకు దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ రెండింటిని డబ్బాని ఇలా ప్రెస్ చేసినప్పుడు కరెక్ట్గా ఈవెన్గా వస్తుందనేసి నేనైతే ఎటువంటి కొలతలు లేకుండా జస్ట్ ఒక ఐడియా కోసం అలా పెట్టి కట్ చేస్తున్నాను. దీన్ని అయితే సెంటర్ పార్ట్లో రెండుగా, అంటే ఈ డబ్బా రెండు పార్ట్స్గా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసిన తర్వాత చాక్ హీట్ చేసేసి ఎడ్జెస్ కొంచెం ఎగ్గులు తగ్గులుగా డిజైన్ ఉంది కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటాయన్నమాట. అప్పుడు చాక్ని ఇలా మనం రఫ్ చేసామంటే అవి స్మూత్ అయిపోతూ ఉంటాయి. ఇంకొకటి ఈవెన్గా వచ్చేస్తుంది, మొత్తము నీట్గా వస్తుంది అనమాట. చూడండి, ఇలాగా బాక్స్ పైన పెట్టేసి నీట్గా అంటించేసుకోవాలి. ఇదైతే చాలా సూపర్గా ఉంది, అసలు ఇంత బాగా ఉంటుంది అనుకోలేదు. ఇక్కడ ఇవి రెండింటిని కూడా నీట్గా అంటించేసుకోవాలి. మనకైతే ఇది మంచి డెకరేటివ్ ఐటెం లాగా కూడా మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇంకా మీకు ఓపిక ఉంటే ఏదైనా పెయింట్ చేసేసి కూడా నీట్గా పెట్టేసుకోవచ్చు. మీరు ఫ్లవర్ వాజులు కూడా పెట్టుకోవచ్చు దీంట్లో. మనకి రకరకాలుగా యూజ్ అవుతుంది అసలు. కిచెన్లో అయినా, బాత్రూంలో అయినా, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయినా, పిల్లల స్టడీ టేబుల్ దగ్గర అయినా, అసలు ఇంకా దీనికి ఇక్కడ అక్కడ అని ఏం చెప్పలేము, అన్ని విధాలుగా యూజ్ అవుతుంది. అసలు చూడండి ఎంత ముద్దుగా ఉందో, ఆ వైట్ కాంబినేషన్లో బ్లాక్ డేట్స్ అట్లా కనపడతా ఉంటే ఇంకా దీనికి అసలు పెయింటింగ్ కూడా అవసరం లేకుండా అదే డిజైన్ లాగా ఉండింది కదా. ఇక్కడ హోల్ పెట్టుకోవాలన్నమాట, అంటే మనం హ్యాంగ్ చేసుకోవాలి కదా. హ్యాంగ్ చేసుకునేదానికి నేనైతే ఇక్కడ థ్రెడ్ ఏదైనా కట్టకుండా డైరెక్ట్ హుక్ పెడుతున్నాను. థ్రెడ్ ఏదైనా కట్టుకోవాలనుకున్నా కూడా ఇది ఎడ్జ్ బా ఇక్కడ ఉంది కదా, మూత ఎడ్జ్ ఉంది కదా, అది గట్టిగా ఉంటుంది. మీరు మంచిగా ఈజీగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఎంత బరువు పెట్టినా కూడా అదేమీ డ్యామేజ్ అవ్వదనమాట. సో ఇక్కడ చూడండి, నేనైతే జస్ట్ హ్యాంగర్కి పెట్టాను. మీరు వాష్రూమ్లో కూడా వీటిని యూజ్ చేసేసుకోవచ్చు. చాలా పర్పస్లో మనకి రకరకాలుగా యూజ్ అవుతాయి. మీకు కొన్ని ఐడియాస్ కోసం నేను చూపిస్తున్నాను. ఇలాంటి క్లిప్స్ అయితే మనము కిచెన్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ప్యాకెట్స్ కోసము, ఎమర్జెన్సీ కోసము మ్యాచ్ బాక్స్ పెట్టుకుంటాము, చీమల మందులు ఇలాంటివి లక్ష్మణ రేఖలు తెచ్చి పెట్టుకుంటాము. ఇంకా అలాగే ఎప్పుడైనా ఎమర్జెన్సీ కోసం క్యాండిల్ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇవనే కాదు, ఇంకా మనము గిన్నెలు తోముకోవడానికి సింక్ దగ్గర స్క్రబ్బర్స్ రెండు మూడు రకాలుగా యూజ్ చేస్తాం కదా, సో అవైనా కూడా పెట్టుకోవచ్చు. ఒక హోల్ పెట్టామంటే కిందకి వాటర్ కారిపోతూ ఉంటాయన్నమాట. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఇవనే కాదు, చాలా రకాలుగా మనం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకున్నా కూడా నెయిల్ పాలిష్లు, ఇయర్ రింగ్స్, చైన్స్, రింగ్స్ ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా దీంట్లో ఆర్గనైజ్ చేసుకొని మంచిగా ఒక గోడకి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే అప్పుడో ఇప్పుడో మన ఇళ్ళలోకి వస్తూనే ఉంటాయి. వీటిని అయితే దాదాపు సెకండ్ టైం మళ్ళీ మనం దేనికి అసలు యూజ్ చేయము, జస్ట్ పక్కన పడేస్తూ ఉంటాము. సో ఇట్లా పక్కన పడేయడం కన్నా ఇలా చేసుకోండి. ఇక్కడ చూడండి, బాటిల్కి రెండు వైపులా కూడా రెండు లైన్స్ లాగా కనపడతాయి అనమాట మనకి. సో ఆ రెండు లైన్స్ మీద మంచిగా నీట్గా ఇలాగా కట్ చేసేసుకోండి. లైన్స్ మీద కట్ చేయడం వల్ల మీరు సపరేట్గా దీనికి కొలత పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎగ్గులు తగ్గులు పోయే పని ఉండదనమాట. ఇలాగా రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే పైన కట్ చేసేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఫుల్ ఓపెన్ చేయకుండా జస్ట్ మిడిల్లో కట్ చేశాను అనమాట. మన ఇళ్ళలో ఇలాంటి paper cups, tea cups, water గ్లాసులు ఉంటా ఉంటాయి కదా, ఎప్పుడైనా ఎమర్జెన్సీ పనికి వస్తాయని తెచ్చి పెట్టుకుంటాము. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వచ్చినటివి కొన్ని మిగిలిపోయినవి ఉంటా ఉంటాయి. అవి అక్కడ ఇక్కడ పడేస్తే అవి మొత్తం మెత్తబడడము, లేదంటే డస్ట్ పట్టడము, పాడవడం జరుగుతూ ఉంటాయి, ఊరికే పడిపోతూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇవి అవసరం వచ్చేది. ఇలా పెట్టుకున్నామంటే అవి నీట్గా ఎప్పటికి కొత్తగా ఉంటాయన్నమాట. ఇంకా ఇలాంటివి కాకుండా మామూలుగా మనం ఇండ్లలో కూడా ఎక్కువగా వాటర్ గ్లాసులు, స్టీల్ గ్లాసులు you use చేయంటివి ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి. ఇవైతే చిన్నప్పుడు పిల్లలకి పాలు కల్పించే గ్లాసులు అనమాట. ఇప్పుడు వాళ్ళు పాలు తాగడం మానేసరి గ్లాసులతో పని అయిపోయింది. ఈ గ్లాసులు ఇంకా వాటర్ తాగాలంటే చిన్నగా ఉంటాయి, టీ తాగాలంటే పెద్దగా ఉంటాయి. సో దేనికి యూజ్ చేయకుండా పక్కన పెట్టేశాను. కానీ కిచెన్లో అడ్డమైపోతుంటాయి, ఒకటికొకటి ఒకటికొకటి ఇలాగే అడ్డమవుతూ ఉంటాయి. ఇలా వేస్ట్గా ఎప్పుడో ఒకసారి అవసరం వస్తాయేమోనని చాలా వరకు మనం అన్నీ ఎత్తి పెట్టుకుంటా ఉంటాం. అలాంటివన్నీ కూడా ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైజాల్ bottle. ఇలా లైజాల్ బాటిల్స్ అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళలో దాదాపు అందరి ఇళ్ళలో వస్తూ ఉంటాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా ఇక్కడ దీనికి ఒక మంచి రౌండ్ షేప్ ఉంటుందన్నమాట. ఈ షేప్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మీ దగ్గర నీట్గా కట్ చేసే చాకు ఉంటే దాంతో కట్ చేసుకోండి. లేదంటే ఈ plastic ఐటమ్స్ కట్ చేయడం ఏంటంటే హీట్ చేసి కట్ చేస్తే మనకి షార్ప్నెస్ లేకుండా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఎడ్జెస్ అనేవి మనకి కుచ్చుకోకుండా ఎప్పుడు కూడా గీరుకున్నట్టు అవ్వకుండా ఉంటాయి మనము యూజ్ చేసే టైంలో. సో అందుకు నేను ఎక్కువ ఇలా చాకుని హీట్ చేసి మాత్రమే యూజ్ చేస్తాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా కట్ చేసుకోవాలి. ఏదైనా సరే మనము సొంతంగా తయారు చేసుకున్నవి ఇంట్లో యూజ్ చేస్తున్నప్పుడు ఆ ఫీల్ అనేది బాగుంటుంది. అరే ఇది వేస్ట్ బాటిలా, పనికొచ్చే బాటిలా, ఇది చూస్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, గెస్ట్లు వస్తే పరువు పోతుందేమో. అసలు వాళ్ళు చూడగానే ఇది మనం అట్రాక్టివ్గా ఉంటే భలే చేసుకున్నారే, వెరైటీగా చేసుకున్నారే అని అంటారు. అంతేగాని అబ్బాయి ఏంది ఈ బాటిల్లతో చేశారని ఎవ్వరు అనుకోరు. ఈ రోజులలో ఇట్లా డిఫరెంట్ craft చేయడానికి చాలామంది ట్రై చేస్తూ ఉన్నారు. అసలు నాకు కామెంట్స్ పెట్టే వాళ్ళలో కూడా మేము కూడా ట్రై చేసాము అని మంచి ఎడ్యుకేటెడ్ పీపుల్సే కామెంట్స్ పెడతా ఉన్నారు. సో ఇంకా వాళ్ళు వాళ్ళు అలా కామెంట్ పెట్టినప్పుడు నేను చేసిన వీడియో ఒక్కరికన్నా యూజ్ అవుతుందని నాకు భలే సాటిస్ఫాక్షన్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం చేసింది ఏదో జస్ట్ చూసారా అన్నట్టు కాకుండా మేము ట్రై చేస్తున్నాము అని అంటే నా వీడియో ఒకరికన్నా ఉపయోగపడింది కదా, అంటే నా ఆలోచన ఇంకొకరికి ఉపయోగపడిందని నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. అట్లాంటివి చదివినప్పుడు కొంతమంది కావాల్సి కొద్ది పెడతా ఉంటారు, ఓ పని బాట లేకుండా. మీకు నచ్చకపోతే స్క్రోల్ చేసేయచ్చు కదా, ఊరికే వీడియోకి వచ్చి కామెంట్ పెట్టడం వేస్ట్ అట్లా ఇట్లా అంటే మీకు నచ్చకపోతే చూడొద్దండి, నచ్చకపోతే చేసుకోవద్దు, మిమ్మల్ని బలవంతం చేయడం లేదు. జస్ట్ రూపాయితో రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో వేస్ట్గా పడేసి చెత్తలో పడేసే బదులు ఇలా ఒకసారి మనం రీయూజ్ చేసుకున్నామంటే ఎంత చూడండి ఇప్పుడు ఈ bottle ఎంత అందంగా కనిపిస్తుందో కదా. అది ఎవరైనా లైజాల్ bottle అని గుర్తుపడతారా చూడండి, అంత బాగా ఉంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి అయితే ఏదైనా స్వీ స్వీట్ బాక్స్లకి అట్లా ఇట్లా వస్తూ ఉంటాయి కదా, మామూలుగా పతలాగా ఉండే మెటీరియల్ అయితే పక్కకు పడేస్తూ ఉంటాము. లేదు ఇలా మంచి క్వాలిటీతో వచ్చిన డబ్బాలు అయితే సరే ఉండనీలే ఉంటుంది, దేనికైనా యూజ్ అవుతుందని ఎత్తి పెడతాము. కానీ అది యూజ్ అయ్యేది లేదు, పాడలేదు, మనకి కిచెన్లో అడ్డం తప్ప. సో ఇట్లాంటి వాటిని మళ్ళీ మనం రీయూజ్ చేసుకుంటే మనకి ఇంకొక ఆర్గనైజర్ కొనే పని లేకుండా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ మనమైతే స్పైసెస్ వేసుకోవడానికి గాజు బాటిల్స్లో అయితే పురుగు రాకుండా ఉంటుంది. ఇంకొకటి మనం ఎప్పుడు ఫ్రెష్ ఫీల్ ఉంటుంది అనమాట. గాజు బాటిల్స్లో పెట్టుకున్నప్పుడు ఆ స్మెల్ పోకుండా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇట్లా అయితే నేను అన్నీ కూడా పౌడర్స్ అన్నీ కూడా గాజు బాటిల్స్లోనే పెడతాను. ఇవి తీస్తున్నప్పుడు ఎప్పుడైనా పొరపాటున చేయి జారుతుందేమో అనిపించి జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇట్లాంటి వాటిలలో పోసినప్పుడు మనము చేయి జారడం కాదు, ఇలా వేసినా కూడా అది దాంట్లోనే ఉండిపోతుంది, కింద పడే పగిలిపోయే ఛాన్సెస్ అయితే ఉండవన్నమాట. ఇట్లాంటివి ఇంకొకటి కింద ఏదైనా రెండు మూడుగా ఉన్నాయంటే మీరు స్టాండ్ వైజ్గా కూడా పెట్టుకొని మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Okay friends, thank you for watching.